హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఇది నిన్నటి ఈవినింగ్ వ్లాగ్ అండి. వర్షం అయితే బాగా పడుతుంది మా సైడు. ఇంకా చల్లగా వాతావరణం ఉన్నప్పుడు మనకు కొంచెం స్పైసీగా ఏమైనా తింటే నోటికైతే చాలా బాగా అనిపిస్తుంది కదా. సో రైస్ అయితే పెట్టేశాను. ఈరోజు గోంగూర పచ్చడి అయితే చేసుకుందాం అనుకున్నాను అనమాట. సో దానికోసం అయితే ఒక రెండు పెద్దవి గోంగూర కట్టలు నీట్గా దానికి సరిపడా మిరపకాయలు కూడా కలిపి వాష్ చేసేసి నీళ్లు దిగిపోవాలని చెప్పేసి పక్కకైతే జాలి గిన్నె ఉంటుంది కదా మనకు, చిల్లులు గిన్నె, దాంట్లో అయితే పెట్టేశాను అనమాట. ఇది రెండు విధాలుగా చేసుకుంటానండి నేనైతే. ఒకవేళ అప్పటికప్పటికే అయిపోవాలనుకుంటే వాటర్తో బాయిల్ చేస్తాను, లేదు ఒక 2 రోజులు ఉండాలి నిల్వ పచ్చడిలాగా అనుకుంటే ఇప్పుడు ఈ ప్రాసెస్లో అయితే చేస్తాను. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్ కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనం బాండీ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాము. మనము ఒక 2 రోజులకు నిల్వ కోసం పెట్టుకుంటున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది అనమాట. ఆయిల్ వేడైపోయిన తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూర మిరపకాయలు ఒకటేసారి వేసేస్తున్నామండి. కొంతమంది అయితే ఫస్ట్ మిరపకాయలు వేంపుకొని తర్వాత గోంగూర వేస్తారు. నేనైతే ఇంకొకటేసారి మగ్గిపోతాయి కదా అని చెప్పేసి రెండు కలిపి వేసేసానమాట. చూడడానికైతే ఇంత అనిపించింది కానీ ఒక 2 నిమిషాలకే మొత్తం కూర అంతా కిందకి దిగిపోయిందనమాట. చూడండి, దాన్ని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను నేను పైకి కిందికి, కిందది మళ్ళీ మాడిపోకోకుండా ఉంటుందని చెప్పేసి బాగా పైకి కిందకి అంతా కలుపుకుంటున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని కొంచెం మనమైతే మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక ఎల్లిపాయ ఉంటుంది కదండి, ఒక గడ్డ మొత్తం వేసాను అనమాట. అలాగే కొంచెం ఉట్టి జీలకర్ర అయితే వేసేసాను. దీంట్లోకి సరిపడా కొంచెం పసుపు అయితే వేస్తున్నాను అనమాట. వేసి కొంచెం బాగా బాగా కలుపుకోవాలండి. అడుగంటే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు ఆకుకూరలు తొందరగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందాము. చూడండి, నీరు కూడా ఇంకిపోతున్నాయి కదా, దగ్గర దగ్గర పడిపోతుంది అనమాట గోంగూర. ఇలా బాగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. మనకు గోంగూర పచ్చళ్ళలోకి కొంచెము మిరపకాయలు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట, పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది. అండ్ నేనైతే కడాయి అటు సైడ్ పెట్టేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొన్ని పల్లీలు అయితే వేయించుకుంటున్నాను అనమాట. ఎక్కువేం అవసరం లేదు, కొన్ని అయితే సరిపోతుంది.
నేను అయితే ఒక 3 గుప్పెడ్లన్నీ తీసుకున్నాను అనమాట. నేను దగ్గర దగ్గర 2 పెద్ద కట్టలు గోంగూర తీసుకున్నాను. సో ఈ మాత్రం అయితే సరిపోతాయి. పల్లీలు అయితే వేగిపోయాయి అనమాట. ఆల్మోస్ట్ గోంగూర కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇవి రెండు చల్లారనిద్దాము. నేను ఈ లోపల అయితే నిన్న మండే కదా, ఈవినింగ్ అయితే పూజ చేసేసుకుందాము, ఈ లోపల చల్లగా అయిపోతాయి అని చెప్పేసి వెళ్ళి పూజ కూడా చేసేసుకొని వచ్చానమాట. ఈ లోపల పల్లీలు గోంగూర కూడా చల్లబడిపోయినాయి అన్నమాట. చల్లబడిపోయాయి. ఇంక పల్లీలు అయితే నేను పొట్టు అయితే తీయనండి, పొట్టు తీకోకుండానే వాడుకుంటాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ పల్లీలను అయితే మనము పౌడర్ కింద అయితే చేసుకుందామండి. పౌడర్ చేసుకునేటప్పుడే మనకు పచ్చడికి సరిపడా రాళ్ళుప్పు అయితే వేసాను అనమాట. పల్లీలతో పాటే మిక్సీ పట్టేసుకుంటే మొత్తం ఈవెన్గా పడుతుంది అని చెప్పేసి పల్లీలతో పాటు ఉప్పు కూడా వేసి మిక్సీ పట్టేసుకున్నాను. పల్లీలు కూడా మరీ మెత్తగా కాకోకుండా కొంచెం బరక బరక పట్టించుకుంటే మనకి నోటికి తగులుకుంటే టేస్ట్ బాగుంటుంది. పల్లీ పౌడర్ పట్టుకున్న తర్వాత దాంట్లోకి ముందుగా మనం ఉడికించుకున్న గోంగూర కూడా వేసి పేస్ట్ చేసేసుకుంటున్నాము. ఇప్పుడు పచ్చడికి అయితే పోపు పెట్టుకుంటున్నాను అనమాట. మనం ఆల్రెడీ ఆయిల్లోనే ఉడికిచ్చాం కాబట్టి జస్ట్ పోపుకు తగ్గట్టు కొంచెం ఆయిల్ వేసేసి పోపు దినుసులు అయితే వేసేస్తున్నాను. మీ ఇష్టం అండి, ఏమైనా వేసేసుకోవచ్చు. నేనైతే శనగపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర ఆవాలు అయితే వేసేసాను. అలాగే ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసేసాను అనమాట. ఇవి వేసి బాగా ఒక 2 నిమిషాలు దోరగా వేగించుకోవాలన్నమాట. మనకు జస్ట్ పోపు వేగడానికే టైం పడుతుంది. ఇంకా 2 నిమిషాలు వేగించేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. నా దగ్గర ఎండుమిర్చి లేదండి, ఉన్నవాళ్ళు ఎండుమిర్చి కూడా వేసేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందరే పేస్ట్ చేసుకున్న గోంగూర కూడా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ కొంచెం స్టవ్ ఆన్ చేసేసుకొని 1 నిమిషము 2 నిమిషాలు ఉడికించుకుంటే పచ్చివాసన ఏమన్నా ఉంటే అది కూడా పోతుంది అనమాట. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ అండి పచ్చుల్లిపాయి. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. నిజంగా మనకు పచ్చడి టేస్టే చేంజ్ అయిపోతుంది ఉల్లిపాయ వల్ల. ఒక ఉల్లిపాయ అయితే ఫుల్గా వేసుకున్నాను అనమాట. నేను కొంచెం ఒక లావు ఉల్లిపాయ అయితే కట్ చేసుకొని చిన్న ముక్కల కింద వేసి బాగా కలిపేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ ఉండే గోంగూర పచ్చడి అయితే రెడీ అండి. ఇప్పుడు మా పిల్లలైతే ఇంకా అప్పటికే ఆకలేస్తుంది అని చెప్పారు. అందులో ఇంకా వేడి అన్నము పచ్చడి అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అన్నమాట. దీంట్లో కొంచెం నెయ్యి కూడా వేసాను నేను, పిల్లలకి పెడుతున్నాం కదా అని చెప్పేసి. నేనైతే కొంచెం టేస్ట్ చూస్తున్నాను, ఉప్పు కారము ఇంకేమ అంటే ఉప్పు కానీ కారం కానీ ఏమైనా పడతాయా అని టేస్ట్ అయితే చూస్తున్నాను అనమాట. నిజంగా వేడి వేడి అన్నంలోకి ఇట్లా పచ్చళ్ళు ఉంటే ఇంక వేరే ఏ కర్రీస్ కానీ రసాలు కానీ పప్పులు కానీ ఏమీ అవసరం లేదు కదండి. నాకైతే జస్ట్ నెయ్యి ఇట్లా పచ్చళ్ళు ఉంటేనే ఫుల్గా తినేస్తానన్నమాట. నాకు ఇంక వేరే ఏమీ అవసరం లేదు. టేస్ట్ అయితే చూస్తున్నాను.
కానీ చాలా బాగా వచ్చిందండి, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. నేనైతే ఫస్ట్ కొంచెం మిరపకాయలు చూసి స్పైసీ ఉంటుందేమో అని అనుకున్నాను, కానీ ఆ పులుపుకి అదైతే టేస్ట్ చాలా బాగుందన్నమాట. ఇంకా డిన్నర్ అయితే పిల్లలకి పెట్టేసి మేము కూడా తినేసాను. ఇంకా లోపలికి వచ్చేసి మా వారి కోసం అయితే లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నానండి. మా వారైతే ఒక 5 రోజులు పని మీద బయటికి వెళ్తున్నారనమాట. నేను వచ్చే వరకు లేట్ అయిపోతుంది, నా లగేజ్ ప్యాక్ చేసేసాయని ఆయనకి ఏమేమి కావాలో అవన్నీ అయితే నాకు చెప్పేశారు. అవన్నీ అయితే ఫస్ట్ ఇంకా ఆయన చెప్పిన విధంగా ఏమేమి కావాలో ఫస్ట్ మంచం మీద అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఈ బట్టలన్నీ లగేజ్ బ్యాగ్లో అయితే ప్యాక్ చేసేసానండి. ప్యాక్ చేసి బయటికి పోయి వచ్చే లోపల మా చిన్న పాప అయితే పెట్టిన సోపు షాంపూ అన్నీ తీసి మళ్ళీ బయట పడేసింది అనమాట. షాంపూ అయితే కట్ చేసి పెట్టేసింది. బై సమ్మర్ హాలిడేస్ ఏమో కానండి పిల్లలైతే విపరీతమైన అల్లరి చేస్తున్నారు. చేసిన పనే 4-5 సార్లు చేయాల్సి వస్తుంది. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుందండి. Please subscribe.